కర్ణాటక సంగీతం first year classes థియరీ. జీవిత చరిత్రలు. పైడాల గురుమూర్తి శాస్త్రి గారు. పైడాల గురుమూర్తి శాస్త్రి గారు క్రీస్తు శకం పద్దెనిమిదవ శతాబ్దానికి చెందినవారు. వీరి గురించి పూర్తి వివరాలు పెద్దగా తెలియటం లేదు. వీరు రామస్వామి దీక్షితులు వారి కాలం వారని, రామస్వామి దీక్షితులు వారికంటే వయసులో చిన్నవారని తెలుస్తోంది. గొప్ప పండితులు. మురికినాటి త్రైలింగ బ్రాహ్మణుడు. తిరునల్వేలి జిల్లా కయత్తారు అనే గ్రామంలో జన్మించారు. వీరు చిన్నతనం నుంచి మద్రాసులోనే నివసించారు. సంగీత సాహిత్యాలలో మంచి పాండితీ ప్రతిభ గల గొప్ప పండితులు. శసు చతుశ్శాస్త్ర పండితులు, అంటే నాలుగు శాస్త్రాల్లోనూ వారు పండితులు. వీరు తన చిన్నతనంలోనే మద్రాసు నందలి మణలి మణలి చిన్నయ్య మొదలియార్చే బహు సన్మానాలు కూడా పొందారు. సంగీతంలో అతి సమర్థులు. వీరు అనేక ప్రబంధ కీర్తనలు రచించారు. వీరు వెయ్యి గీతాలు రచించడం చేత వెయ్యి గీతాల గురుమూర్తి శాస్త్రి అనే బిరుదు పొందారు. వీరి ముద్ర స్వనామ ముద్ర, అంటే గురుమూర్తి అనే ముద్ర. సంస్కృతంలో ఈయన రచించిన ధన్యాసి రాగంలోని నీరజ్ నయన, మోహన రాగంలోని సదాపతిం వంటి కీర్తనలు, శహనా రాగంలోని కంసాసుర వంటి లక్షణ గీతాలు చాలా ప్రసిద్ధి పొందాయి. వీరి గురించి ఇంకా పరిశోధన జరపాల్సి ఉంది. ఇది పైడాల గురుమూర్తి శాస్త్రి గారి జీవిత చరిత్ర. ఇంకా పురందరదాసు గారి చరిత్రకు వెళదాం. ఈయన పద్నాలుగు ఎనభై నాలుగు నుంచి పదిహేను అరవై నాలుగు మధ్యకాలం వారు. భారతదేశపు సంగీత చరిత్రలో సంగీత పరంగాను భక్తి పరంగాను ప్రత్యేక స్థానం పొందిన ప్రఖ్యాత వాగ్గేయకారులు పురందరదాసు వారు. శ్రీ త్యాగస్వా త్యాగరాజస్వామి తర్వాత యావత్ భారతదేశ వాసులందరికీ తెలిసిన భక్త శిఖామణి అయిన మన వాగ్గేయకారులు శ్రీ పురందరదాసు వారు. పద్నాలుగు ఎనభై నాలుగవ సంవత్సరంన బళ్ళారి జిల్లాలో హంపి వద్ద పురందరగడ అనే గ్రామంలో వీరు జన్మించారు. తండ్రి గొప్ప వజ్రాల వ్యాపారి. తండ్రి పేరు వరదప్ప నాయక్, అంటే నాయక్ అనేది వాళ్ళ బిరుదేమో అని అంటున్నారు. తల్లి కమలాంబ గారు. మధ్వ దేశ బ్రాహ్మణులు. శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలిగిన వాడు కాబట్టి శ్రీనివాస అని పేరు పెట్టారు. శ్రీనివాసు గారు ఏకైక కుమారుడు కాబట్టి ముద్దుగా సీను, సీనప్ప, తిమ్మప్ప, తిరుమలయ్య అని పిలిచేవారు. చాలా గారాబంగా పెరిగారు. శ్రీనివాస్ చిన్నతనం నుంచే కన్నడము, సంస్కృతము, సంగీతము వాటిలో ప్రావీణ్యం సంపాదించారు. సరస్వతీబాయి అనే బాలికతో పదహారవ ఏటనే వివాహం జరిగింది. ఇరవయో ఏట తల్లిదండ్రులు మరణించారు. తండ్రి చేసిన వజ్రాల వ్యాపార బాధ్యతలు వీరే కొనసాగించారు. వ్యాపారంలో విపరీతంగా లాభాలు గడించారు. సాటి వ్యాపారస్తులు వీరిని నవకోటి నారాయణుడు అని పిలిచేవారు. వీరిలో కఠినత్వం కూడా పెరిగింది. సుశీలత్వము, మంచితనము, భక్తి కలిగిన భార్య కలిగి ఉండడం మాత్రం వారి అదృష్టం. అంటే వారి భార్యకు చాలా మంచితనము, భక్తి, సౌమ్యత అనే మంచి లక్షణాలు వారి భార్యకి ఉన్నాయన్నమాట. ఆవిడ పేరు సరస్వతీబాయిని ఇందాక చెప్పుకున్నాం కదా.
ఒకరోజు ఒక బ్రాహ్మణుడు శ్రీనివాసుని వద్దకు వచ్చాడు. తన కుమారుని ఉపనయనం కోసం ధన సహాయాన్ని ఆ బ్రాహ్మణుడు అర్థించాడు. రేపురా అని చెప్పాడిన శ్రీనివాస్ గారు. ఇట్లే అనేక దినములు చెప్తూ గడిపేశారు. విసిగిపోయిన బ్రాహ్మణుడు శ్రీనివాసుని భార్య అయిన సరస్వతీబాయి వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పి సహాయం అడిగాడు. భక్తి పరురాలు కాబట్టి ఆవిడ తన ముక్కున ఉన్న ముక్కెర అంటే ముక్కుపుడక తీసి బ్రాహ్మణుడికిచ్చి, దీన్ని అమ్మి ఆ ధనంతో నీ కుమారుడు ఉపనయనం జరుపు అని చెప్పింది. ఆ బ్రాహ్మణుడు ఆ నగను శ్రీనివాసుడి దగ్గరికే అమ్మడానికి తీసుకెళ్ళిపోయాడు. అటువంటి ఖరీదైన వజ్రం తన భార్యకే ఉందని ఆయనకు తెలుసు. వెంటనే ఒక సేవకుణ్ణి భార్య ముక్కరి తీసుకురా అని పంపించాడు. సరస్వతీబాయికి ఏం చేయాలో తోచలేదు. భర్త కఠినత్వం తెలుసు కాబట్టి మరణించాలనుకుందావిడ అని విషం కలుపుకుంది. గిన్నెలో విషం కలుపుకుని కలుపుతూ ఉన్నప్పుడు తన ముక్కెరలాంటిదే ఆ విషపు గిన్నెలో కనిపించిందట. భగవంతుని అనుగ్రహానికి ఆవిడ పొంగిపోయి ఆ ముక్కెరను సేవకుడికి ఇచ్చి భర్త వద్దకు పంపింది. అది చూసి శ్రీనివాసు ఆశ్చర్యంతో తన ఇంటికి వెళ్ళి తన భార్య ద్వారా జరిగిందంతా తెలుసుకున్నారు. ఆ బ్రాహ్మణుని వెదుకుట కొరకు సేవకులను పంపారు. అటువంటి బ్రాహ్మడు కానరాలేదని సేవకులు చెప్పారు. శ్రీనివాసుకు జ్ఞానోదయం అయింది. ఆ వచ్చిన బ్రాహ్మణుడు పుండరీక విఠలుడే అని గ్రహించాడు. తనకున్న సర్వసంపదలను దానధర్మాలు చేశాడు. అఠాణా రాగంలో మోసహోదెనల్లో అను మొదటి కీర్తన రాశారు. చరణంలో ముప్పై సంవత్సరాలు భగవంతుని ఏట నమ్మకం లేక కాలం వృధా చేసి ప్రాపంచిక సుఖానికై పాకులాడినందుకు ఎంతో చింతించినట్లు వ్రాశారు. త్యాగరాజస్వామి కూడా ఇదే విధంగా అఠాణా రాగంలో ఏలనీదయరాదు అని వ్రాశారు. భారతదేశంలోని అన్ని పవిత్ర క్షేత్ర తీర్థాలని శ్రీనివాస్ గారు దర్శించారు. పదిహేను వందల ఇరవై ఐదులో అంటే అప్పటికి ఆయనకు నలభై ఒక్క సంవత్సరాల వయసు, వ్యాసరాయల వారు శ్రీనివాసుని హరిదాసుగా ఆశీర్వదించారు. అప్పటి నుంచి వాగ్గేయకారునిగా వీరిలోని ప్రజ్ఞ బయలుదేరింది. అంటే చాలా మార్పు వచ్చేసింది ఆ వ్యాసరాయల వారి ఆశీర్వాదం తీసుకున్నాక. వ్యాసరాయ పీఠానికి స్వాములైన సత్యధర్మ తీర్థులు వారు వీరికి పురందరదాసు అని పేరు పెట్టారు. ఇంకా అప్పటి నుంచి మనం వీరిని పురందరదాసు గారు అని చెప్పుకుంటున్నాం అనమాట. అంతకుముందు పేరు, పెద్దవాళ్ళు పెట్టిన పేరు శ్రీనివాస్. పురందరదాసు వారి భజనలకు, భక్తి ప్రవచనాలకు వేలాది ప్రజలు వచ్చేవారు. కృష్ణ భక్తులైన వీరికి భగవంతుడు ఎన్నోసార్లు దర్శనమిచ్చారట. వీరికి నలుగురు కుమారులు, ఒక కుమార్తె కలిగారు. వారి పేర్లు వరదప్ప, గురురాయ, అభినవ, మధ్యపతి మరియు రుక్మిణీబాయి. పురందరదాసు గారు కొన్ని లక్షల రచనలు చేశారు. నాలుగు లక్షల డెబ్భై ఐదు వేల కీర్తనలు రాసినట్టు ప్రతీతి. వీరికి నారదాంశమని పేరు. అంటే నారదుని అంశతో వీరు పుట్టారు అని అర్థం. త్యాగరాజస్వామి తన ప్రహ్లాద భక్తి విజయంలో పురందరదాసు స్వామికి అంజలి ఘటించారు. పురందరదాసు వారి రచనలకు దాసరి పదగళలు, దాసరి పదగళులు ళు దాసరి పదగళులు దేవరనామములు అని పేరు. వీరి కీర్తనలో సామెతలు, ఉపమానాలు సులభ శైలిలో కనిపిస్తాయి. అపురూప రాగాలు కొన్నున్నాయి. మధుమాధవి, మారవి, శ్యామకళ్యాణి, వసంత భైరవి మొదలైనవి. ఈ రాగాలలో వీరు రచనలు చేశారు. వీరి స్వనామ ముద్ర ఉంది వీరి కీర్తనలో. ఏంటి అంటే పురందర విఠల అనేది వీరి ముద్ర. అంటే ప్రతి కీర్తనలోనూ ఒక పదం అంటే ఒక నామం కానీ ఏదైనా వాడుకుంటారు వాగ్గేయకారులు. అందులో వీరిది పురందర విఠల. అంటే కీర్తనలో పురందర విఠల అని వచ్చిందనుకోండి, అది పురందరదాసు గారు రచించారు అని మనకు గుర్తన్నమాట. క్రమ పద్ధతిలో సంగీతమును బోధించుటకు వీలుగా మాయా మాళవ గౌళ రాగంలో స్వరావళులు, అలంకారాలు, పెళ్ళారి గీతాలు, ఘనరాగ గీతాలు, ప్రబంధాలు, కీర్తనలు, దేవరనామములను వీరు రచించారు. స్వరావళిని మాయామాళవ గౌళ రాగంలో బోధించడం వీరే ప్రారంభించారు. పురాణాల్లో, ఉపనిషత్తులలో సారమంతా కూడా వీరి రచనలో మనకు కనిపిస్తుంటుంది. అంటే అవి ఏం చెప్పినాయో పురాణాలు, ఉపనిషత్తులు మనకు ఏం బోధించినాయో అవి పురందరదాసు గారి కీర్తనలో మనకు కనిపిస్తాయి. వీరు శూళాదులు, ఉపభోగములు వీరివి ఎనదగ్గవి. వీరి రచనలన్నీ కూడా మధ్యమకాల రచనలు. కర్ణాటక సంగీత పురోభివృద్ధికి పునాది వేసిన వాగ్గేయకారులు వీరు. ద్విధాతు ప్రబంధానికి మలహరి రాగం గీతం చక్కని ఉదాహరణ. కర్ణాటక సంగీత పితామహుడు అని పురందరదాసు గారికి బిరుదు. వీరు హంపీలోని మండపంలో నివసించారు. ఈనాటికి ఆ మండపానికి పురందరదాసు మండపం అనే పేరు. వారు సన్యాసాశ్రమం తీసుకున్నారు. జనవరి రెండు పదిహేను వందల అరవై నాలుగులో అనగా రక్తాక్షి నామ సంవత్సరం పుష్య అమావాస్య నాడు వారు పరమపదించారు. ఇప్పుడు మీరు ఈ జీవిత చరిత్రలు ఎలా రాయాలంటే మొదట వారు పుట్టిన తేదీ, వారు పుట్టిన జన్మస్థలము, తర్వాత తల్లిదండ్రుల వివరాలు, అలా సైడ్ కాలమ్స్ పెట్టుకుని మీరు ఒక నోట్స్ లాగా ప్రిపేర్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఎవరి జీవిత చరిత్రలైనా అలాగే చేసుకోవచ్చు. తర్వాత వారి వివాహము, తర్వాత వారి ఏదన్నా ఇలాంటి మార్పులు ఉన్నాయనుకోండి జీవితంలో, జీవిత చరిత్రలో, అంటే భక్తి మార్గంలోకి నడవడం, ఇలాంటివన్నీ కూడా వివరంగా రాయాలి. అది లేని వాళ్ళకి ఇప్పుడు మన పైడాల గురుమూర్తి గారికి అలాంటి వాళ్ళకి ఈ మిగతా వీళ్ళందరికీ కూడా చివరిగా మనం ఏం చేస్తామంటే వాళ్ళు రాసిన కీర్తనలు చాలా వివరంగా రాయాలి. ఏం కీర్తనలు రాశారు ఏంటి అవన్నీ వివరంగా రాయాలి. తర్వాత వాళ్ళ బిరుదులు అవన్నీ కూడా రాయాలి. తర్వాత ఎలా పరమపదించారు, ఎప్పుడు అనేది అందరికీ అలా ఖచ్చితంగా ఇవ్వలేదు, ఇచ్చినంత వరకు మనకి తెలిసినంత వరకు అవి తప్పకుండా రాయాలి. ఈ విధంగా మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకున్నారంటే ఒక్కొక్క కాలం నేను చెప్పినవన్నీ కూడా చాలా ఈజీగా మీకు గుర్తుంటాయి. వీలుంటే మీకు ఇంకా ఓపికంటే చిన్న పిక్స్ కూడా దాని పక్కన అతకబెట్టుకోండి. ఒక చిన్న చార్ట్ లాగానో నోట్స్ లాగానో మీరు రాసుకునేటప్పుడు ఖచ్చితంగా థియరీలో మంచి మార్కులు వస్తాయి. అట్లాగే ఇంతకుముందు మనం చెప్పిన మన సప్తతాళ పథకాలు, ముప్పై ఐదు తాళాల పథకాలు, అది కూడా మీరు ఒక చార్ట్ చేసుకుని నేను ఇచ్చిన పేర్లతో సహా మీరు దాని మీద రాసుకుంటే కలర్ పెన్స్తో కానీ హైలైటర్స్తో కానీ చాలా బాగా గుర్తుంటాయి మీకు. తప్పకుండా చేస్తారు కదా. దీంతో మన ఫస్ట్ ఇయర్ పోర్షన్ కంప్లీట్ అయింది, first year థియరీ పోర్షన్. మీరు వీలైనంత వరకు షేర్ చేయండి, లైక్స్ కొట్టండి. Thank you, thank you for listening.